Hello అండి, ఈ వీడియో వచ్చేసి రేపు నిఫ్టీ ఎలా ఉండబోతుందో దాని అనాలిసిస్. రేపటిది స్టార్ట్ చేసే ముందు ఒకసారి ఈ రోజుది ఒకసారి చూసుకుందాం. అంటే నిన్న చేసిన అనాలిసిస్కి ఈరోజు మార్కెట్లో ఎట్లా ఉండే మూమెంట్ అది ఒకసారి చూసుకుందాం. ఇది నిన్న అనాలిసిస్. నిన్న అనుకున్నట్టే గ్యాప్ అప్ ఓపెన్ అయింది, రెసిస్టెన్స్ దగ్గర ఓపెన్ అయింది. ఈరోజు మార్నింగ్ ఓపెన్ అయ్యి 22,200 దగ్గర సపోర్ట్ తీసుకొని ఇక్కడ నుంచి ఒక 350 పాయింట్లు మీదికి వెళ్ళి ఇక్కడ 22,551 దగ్గర క్లోజ్ అయింది. ఇది ఈరోజు అనాలిసిస్. ఇక్కడ నేను తీసుకున్న ట్రేడ్ ఇక్కడ ఉంది. ఈ ట్రేడ్ నేను తీసుకున్నది 20 పాయింట్స్ స్టాప్ లాస్, 50 పాయింట్స్ టార్గెట్ పెట్టి తీసుకున్నాను. ఇక రేపటిది ఒకసారి చూద్దాం. ఇది మీరు చూస్తున్నది డైలీ చార్ట్. ఇప్పుడు ఇది వీక్లీది. ఈ వీక్లీ చార్ట్ మీరు చూస్తే ఈరోజు క్లోజింగ్ వచ్చేసి పోయిన వారం క్లోజింగ్ కంటే పైన ఉంది. అంటే కంటిన్యూ వస్తున్న డౌన్ ట్రెండ్ ఇక్కడితో నాగి ఇక్కడ నుంచి ఈ క్లోజింగ్ దానికంటే పైన క్లోజ్ అయింది ఈ వారం. అంటే ఇది ఇంకా ఈ వీక్ కంప్లీట్ కాలేదు, రేపు శుక్రవారం కూడా ఉంది కదా ట్రేడింగ్. రేపటి తర్వాత ఇంకా కరెక్ట్గా తెలుస్తుంది. ఇది క్లోజ్ అయింది కూడా మళ్ళీ గ్యాప్ దగ్గర వచ్చి క్లోజ్ అయింది. మీరు చూస్తే ఇక్కడ ఈరోజు కింది వరకు వెళ్ళింది, 22,250 వరకు వెళ్ళి మళ్ళీ పైకి వచ్చి ఇది ఇక్కడ ఈ గ్యాప్ దగ్గర క్లోజ్ అయింది. ఈ గ్యాప్ రేపు దాటితే, రేపన్నా ఒకటి రెండు రోజుల్లో దాటితే నెక్స్ట్ ఇక్కడ 22,800 లేకపోతే 23,000 వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. 23 1-2 రోజులలో ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది, స్ట్రాంగ్ రెసిస్టెన్స్.
ఇక ఇంట్రాడేలోకి వెళ్ళి చూస్తే రేపు ఫ్లాట్ ఓపెన్ అయినా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా పైనకి వెళ్ళే ఛాన్స్లే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు క్లోజింగ్ బట్టి రేపు 22,500 స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఈ సపోర్ట్ ఇక్కడ దగ్గర ఓపెన్ అయ్యి, అంటే ఫ్లాట్ ఓపెన్ అయినా ఈ సపోర్ట్ లోపల ఓపెన్ అయితే పైనకి వెళ్ళే ఛాన్స్లే ఎక్కువ. ఇప్పుడు దీనిపైన వచ్చేసి ఇమీడియట్ రెసిస్టెన్స్ ఇక్కడ ఉంది 673 దగ్గర. ఇది రేపటికి సపోర్ట్లో రెసిస్టెన్స్. అదే అనుకున్నట్టే ఫ్లాట్ ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా పైనకి వెళ్ళే ఛాన్సులు ఎక్కువ. అదే ఇక్కడ ఒక 100-150 పాయింట్ పైన ఓపెన్ అయితే, ఈ రెసిస్టెన్స్ దగ్గర ఓపెన్ అయితే అది కిందికి వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ రేపటితోని ఈ వారం ట్రేడింగ్ది క్లోజ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వీక్తోని ఇంకా కొంచెం క్లారిటీ వస్తుంది. అంటే డౌన్ ట్రెండ్ వెళ్ళేది లేదా డౌన్ ట్రెండ్ నుంచి ట్రెండ్ చేంజ్ అయ్యి అప్ ట్రెండ్లకి చేంజ్ అయ్యేది నెక్స్ట్ వీక్ తెలుస్తుంది. ఎవరైనా నిన్న మొన్న కొని హోల్డింగ్ చేసుకునేది ఉంటే 20 చూసుకొని మీ పొజిషన్స్ చూసుకొని 22,700 800 వరకు క్యారీ చేస్తుంటే క్లోజ్ చేసుకొని తర్వాత ట్రేడ్లు తీసుకోవడమే సేఫ్, మంచిది.
నేను డే క్యాండిల్ అయితే హ్యామర్గా ఫామ్ అయింది. ఇది హ్యామర్ కంటిన్యూ అయితే పైకి వెళ్తుంది. రేపు మళ్ళీ రేపు పొద్దున లైవ్ ట్రేడింగ్లో కలుద్దాం. Good night.